ఏఐసిసి అగ్ర నాయకురాలు సోనియాగాంధీ డెబ్బై తొమ్మిదవ జన్మదిన వేడుకలు కూకట్పల్లి నియోజకవర్గంలో మంగళవారం పార్టీ నాయకులు కార్యకర్తలు ఘనంగా నిర్వహించారు. నియోజకవర్గం పార్టీ కార్యాలయం హేమదుర్గ భవన్ లో టీపీసీసీ ఉపాధ్యక్షుడు జహీరాబాద్ పార్లమెంట్ నియోజకవర్గం కూకట్పల్లి కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ బండి రమేష్ ఆధ్వర్యంలో భారీగా హాజరైన కాంగ్రెస్ కార్యకర్తల ఆనందోత్సాహాల మధ్య గొప్పగా జరిగాయి. రమేష్ కేక్ కట్ చేసి కార్యకర్తలకు పంచారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, బ్లాక్ అధ్యక్షులు, marketing committee members, temple committee members, division అధ్యక్షులు, బ్లాక్ మహిళా అధ్యక్షురాలు, డివిజన్ మహిళా అధ్యక్షురాలు, యూత్ కాంగ్రెస్, ఎన్ఎస్యుఐ నాయకులు, సేవాదల్ నాయకులు, కార్యకర్తలు మరియు కాంగ్రెస్ పార్టీ అభిమానులు పెద్ద ఎత్తున పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.
అందరికీ నమస్కారం. ఈరోజు మానవతామూర్తి శ్రీమతి సోనియా గాంధీ గారి డెబ్బై తొమ్మిదవ జన్మదినాన్ని పురస్కరించుకుని కూకట్పల్లి కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఆమె జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించుకోవడానికి విచ్చేసినటువంటి కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులు, మరీ ముఖ్యంగా శ్రీమతి సోనియా గాంధీ గారి అభిమానులు అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, కార్యక్రమంలో అతిథులుగా విచ్చేసిన ఏఎంసీ చైర్మన్ పుష్పారెడ్డి గారికి, బి బ్లాక్ అధ్యక్షులు వేణు గారికి, vice vice chairman X Lakshmaiah గారికి, మా డివిజన్ ప్రెసిడెంట్లు, బ్లాక్ ప్రెసిడెంట్లు రమాదేవి గారు, సంజయ్ గారికి, అట్లాగే డివిజన్ ప్రెసిడెంట్లు రమేష్ గారికి, మరో రమేష్ గారికి, విచ్చేసిన సీనియర్ నాయకులు, ఏఎంసీ సభ్యులు, డిసిసి సభ్యులు, కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున, ముఖ్యంగా మహిళా తల్లులందరికీ కూడా అభినందనలు తెలియజేస్తూ, సోనియా గాంధీ గారు గొప్ప మానవతావాది. ఈ మాట ఎందుకంటున్నానంటే, తను నమ్మిన సిద్ధాంతం కోసం, తను ఇచ్చిన మాట కోసం ఎన్ని అవాంతరాలు ఎదురైనా కూడా దేన్ని లెక్క చేయకుండా, మరి ఏదైతే అరవై సంవత్సరాల పోరాటం తెలంగాణ వాదులు చేస్తున్నారో అది న్యాయమని నమ్మి ఎన్ని ఇబ్బందులు పడినా వారి కోరిక నెరవేర్చాలని చెప్పి ఇవాళ తెలంగాణ రాష్ట్రాన్ని ఏర్పాటు చేసినటువంటి మహాతల్లి సోనియమ్మ గారు.
ఇవాళ తెలంగాణ ప్రజలు ఇంతో అంతో సుభిక్షంగా ఉన్నారు అంటే అది సోనియా గాంధీ గారి మరి ఆలోచన విధానం అని చెప్పి సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే ఆ రోజు తెలంగాణ ఇచ్చినప్పుడు అప్పుడున్న కొంతమంది నాయకులు మరి వాళ్ళ పార్టీని కాంగ్రెస్లో మెర్జ్ చేస్తానని చెప్పి చెప్పి నమ్మించి, ఎందుకంటే మెర్జ్ చేస్తే తీసుకొచ్చాం.